సమస్యలు అనేటువంటిది వాస్తుశాస్త్రం ప్రకారం, జ్యోతిష శాస్త్రం ప్రకారం, దోషాలకు సంబంధించి, నివృత్తి మార్గాలకు సంబంధించి శాస్త్రాన్ని పాటించడం కోసం మనం ఇవన్నీ కూడా చేస్తున్నాము. కానీ ఇవన్నీ పర్ఫెక్ట్గా ఉన్నా కూడా సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ప్రాక్టికల్గా మీరు మూలసింహద్వారమైనా పెట్టుకోండి, మధ్య సింహద్వారమైనా పెట్టుకోండి. మూల సింహద్వారము మంచిదే, మధ్య సింహద్వారము కూడా మంచిదే. కాకపోతే అది శాస్త్రం ప్రకారం చెయ్యండి. సింహద్వారం అనేటువంటిది ఉచ్చస్థానంలో ఉండాలి. నిర్మాణం గృహానికి సంబంధించి కావచ్చు, దేనికైనా సరే ఉచ్చస్థానంలో ఉండాలి. మామూలుగా ఇక్కడ మీరు ఈ మ్యాప్ని గమనించండి. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, ఈశాన్యం, నైరుతి, ఆగ్నేయం, వాయువ్యం. ఇది మధ్య సింహద్వారం, ఇది మూల సింహద్వారం, తూర్పు మధ్య సింహద్వారం. ఇది కరెక్ట్గా సెంటర్ తూర్పు. ఇది తూర్పు ఈశాన్య సింహద్వారం.